మీ కార్డు ఇచ్చాను కదా సార్, రండి రండి. ఇదిగో నిన్న కూడా ఇంటర్వ్యూలో మీకు ఎలాగా, మీరు ఎలా జీవిస్తున్నారు, మీరు ఎవరిని ఏం అడగరు కదా అంటే నేను చెప్పాను, అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, జలచరాదులక భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భంబులన్ శిశులకెవ్వడు పెంచే, స్త్రీల గర్భంబులన్ శిశులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసె బరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగె బచ్చిపూరి, జీవకోట్లను పోషింప దాత నీవే గాని వేరొకడు లేడయా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దుష్ట. నాన్న వెళ్ళాలి ప్రయాణం.
పోషింప నీవే గాని వేరొక దాత లేడయ్యా వెదకి చూడు.
ఆయనే ఆయనే ఆయనే. ఆ బ్యాగ్ ఏమైనా ఉందా? ఓకే. ఏం చెప్పారు అగ్ని గురించి?
రెండు తలలు, ఏడు చేతులు,
దిశ. అవును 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 అవును.
మూడు కాళ్ళు, వికృతంగా ఉంటుంది రూపం. ఇద్దరు భార్యలు. ఇది ఎక్కడ ఉండదు.
అగ్నికి ఎంతవరకు మనం ఆలయం కానీ అగ్నికి రూపం కానీ మనం చూడలేదు. కానీ శాస్త్రాల్లో చెప్పినట్లు అగ్ని ఇలాగే ఉంటాడని శాస్త్రం. ఇక్కడ ధర్మపురిలో అగ్నిదేవుడి యొక్క మూర్తి ఈ విధంగా మూడు కాళ్ళతో రెండు చేతులతో ఏడు మూడు కాళ్ళు ఏడు చేతులు రెండు ముఖాలు ఇద్దరు భార్యలతో ఇలా అగ్ని ఆరాధకులం మనం.
ఏడు చేతులు,
అంటే మనలో ఎప్పుడు కూడా ఆ యొక్క తేజస్సు ఆ ఓజస్సు ఉండాలి. అలా ఉండాలంటే మనం తపస్సు చేయాలి. నమో అగ్నిదేవాయ, నమో అగ్నిదేవాయ, నమో అగ్నిదేవాయ.
నిత్యం నారసింహ సుదర్శన హోమం.
ఆహా, ఇక్కడ. ఆహా.
ఇక్కడ ఎవరైనా కుజదోషం ఉన్నా, పెళ్లి కాకున్నా, పిల్లలు కాకున్నా వాళ్లకు పరిహారార్థం ఇక్కడ సుదర్శన నారసింహ హవనం ప్రతిరోజు జరుగుతుంది నిత్యం.
కాదండి, ఇంత బాగుంది కానీ.